రామదాసు మేనమాములు అయిన అక్కన్న మాదన్న చేతుల మీదుగా ఈ చీకటి వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించబడింది. ఇక్కడ స్వయముగా వెలిసిన ఆ వెంకటేశ్వరుని చూడొచ్చు. ఈ ఆలయం ఎక్కడుంది అని వివరంగా ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. దాదాపుగా 600 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ చీకటి వెంకటేశ్వర స్వామి ఆలయం రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం పులిమామిడి గ్రామంలో ఉంది. ఇది రంగారెడ్డి జిల్లాలో చారిత్రక ప్రాముఖ్యత కలిగిన ఒక ఆలయం. భక్త రామదాసు గురించి అందరికీ తెలిసిందే. ఆ రామదాసు జైలు నుండి విడుదలయ్యే కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించారంట. ఆ రామదాసు మేనమామలైన అక్కన్న మాదన్న వీరి ఇద్దరి సోదరులకి కలలో ఆ వెంకటేశ్వర స్వామివారు వచ్చి నేను అక్కడ ఉన్నాను, నాకు ఆలయం నిర్మించమని కలలో చెప్పారంట. అయితే ఈ ఆలయం హైదరాబాద్ సిటీకి చాలా దగ్గర. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కిన తర్వాత ఎగ్జిట్ నెంబర్ 12 శ్రీశైలం హైవే రోడ్ కి వెళ్తే ఆ టోల్ గేట్ నుంచి జస్ట్ 20 మినిట్స్ లో ఈ గుడిని అయితే చేరుకోవచ్చు. ఈ ప్రదేశం విష్ణుకుండిన రాజవంశం పాలించిన 5 లేదా 6వ శతాబ్దంలో గుహలు ఉండేవి అని, ఈ గుహలలో ఋషులు నివసించేవారు అని ఈ ఆలయ పూజారి రాజశేఖర్ శర్మ చెప్పుకువచ్చారు. అలాగే ఈ గుహలలో సొరంగానికి దారితీసే మార్గం ఉంది అని. ఈ గుడి అన్ని గుడిల్లాగా నార్మల్గా నేల మీద కాకుండా కొంచెం కొండ మీద ఉంటుంది. కొండ అంటే మరీ ఎక్కువ కొండ ఏమీ కాదు, 20 నుంచి 25 మెట్ల ఎత్తుతో కూడిన ఒక చిన్న కొండ ఉంటుంది. అలా పైకి వెళ్ళాలి, ఇలా మెట్ల ద్వారా పైకి వెళ్ళాలి. ఈ గుడి ఆభరణం ముందున కొంచెం రాసి ఉంటుందన్నమాట. 1906లో ఆంధ్రప్రదేశ్లో కనపడిన ఒక చారిత్రాత్మక పురావస్తు స్థలము ఇది. ఈ గుడిని తొలగించడం, పాడు చేయడం, అటువంటివి మార్పు చేయడం ఇటువంటివి కూడా ఏవి చేయొద్దు అని తెలంగాణ పురావస్తు శాఖ ప్రదర్శన శాఖ ఒక నోటీస్ బోర్డును అయితే టెంపుల్ ముందు ఉంచింది. అందువలన ఈ టెంపుల్ని ఎవరు కూడా ధ్వంసం చేయాలని కోరుకోరు. ఎందుకంటే ఈ గుడి యొక్క కట్టడము అంతటి చరిత్ర కలిగిందనమాట. ఎంతో చారిత్రక కలిగిన ఒక కట్టడం.
ఇలా మెట్ల ద్వారా పైకి వెళ్ళిన తర్వాత ఆభరణం ఇలా ఉంటుందన్నమాట పైన. ఇంకేముంది, పైకి వచ్చేసాం కదా, దేవుని దర్శించుకోవడమే అంటే మీ భ్రమే అనమాట. దేవుడు ఇక్కడ పైన ఉండడు. ఆ రెడ్ కలర్లో డోర్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి లోపలికి కిందికి వెళ్ళాలన్నమాట. ఇదంతా కూడా గుడి చుట్టూ ఉన్న ఆభరణం. ఇక్కడ సైడ్కి ఒక ఆంజనేయ స్వామిని అయితే ప్రతిష్ఠించారు. పురాతన కాలంలో చాలా ఆలయాలలో చూసే ఉంటారు. రూఫ్ వచ్చేసి ఇలా స్టార్ షేప్లో పెద్ద పెద్ద బండలతో నిర్మిస్తారు కదా, అలా స్టార్ షేప్లో అయితే ఈ గుడి రూఫ్ ఉంటుందన్నమాట.
చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట గుడి ఎంట్రన్స్ పైన వచ్చేసి. ఇప్పుడు దాదాపుగా ఒక 10 మెట్ల వరకు కిందకి దిగాలి. చాలా పెద్దగా ఉంటాయి మెట్లు కూడా. కిందకి దిగాలన్నమాట, గుహ లోపలికి దిగాలి. చాలా చీకటిగా ఉంటుందన్నమాట. అందుకే ఈ గుడికి చీకటి వెంకటేశ్వర స్వామి అని పేరు అన్నమాట. సో మేము వెళ్ళినప్పుడు కూడా ఆశ్చర్యకరంగా ఏం జరిగిందంటే, అసలు యాక్చువల్గా గుడి లోపల ఒక లైట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే వచ్చిన భక్తులు ఆ దేవుడిని చూసేందుకు ఒక చిన్న బల్బ్ అయితే ఉంటుంది. బట్ మేము వెళ్ళినప్పుడు మాత్రం కరెంటు పోయిందనమాట. సో చీకటి వెంకటేశ్వర స్వామి కనుక చీకటిలోనే దర్శించుకోవాలని అలా చేశాడేమో అని హ్యాపీ ఫీల్ అయ్యామన్నమాట. ఫోన్లలో టార్చ్ లైట్ వేసేసుకొని ఇలా దర్శనం అయితే చేసుకున్నాము. ఇలా ఉంటుందన్నమాట. ఒక దీపం ఉంటుంది ఆ గుహ లోపల కింది భాగంలో. ఇలా ఆ స్వామివారిని చూడడం నిజంగా భాగ్యం అనిపించింది. ఇప్పుడు అయ్యవారు వెళ్తున్నారు కదా పైకి, అక్కడ స్వయంభుగా స్వామివారు వెలిచారంట.
అక్కడ వచ్చేసి శంకుచక్ర నామాలైతే చెక్కబడి ఉంటాయి ఆ రాతి మీద. అలాగే ఇక్కడ నుంచి స్వరంగం ఉందని కూడా అంటారు. అది ఎంతవరకు నిజం అనేది అయితే తెలియదు. ఇక్కడ వచ్చేసి గుహ కనుక అంత చీకటిగా ఉంటుంది కనుక ఇంత చీకటిలో కూడా భక్తులు వచ్చి ఆ దేవుడిని దర్శించుకుంటూ ఉంటారు. ఇంత చీకటిలో ఆశ్చర్యకరంగా కొన్ని గబ్బిలాలు అయితే అక్కడే ఉన్నాయన్నమాట. ఆ గుహలో ఆ గబ్బిలాలను కూడా మనం వీక్షించవచ్చు. ఒకే ఒక్క దీపం ఆ దేవుడి ఎదుట ప్రజ్వలిస్తూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, కానీ కొంచెం అయితే లైటింగ్ అయితే కనిపిస్తుంది, కానీ గర్భగుడిలో మాత్రం అంతగా అయితే లైటింగ్ ఉండదన్నమాట. ఒక బల్బు ద్వారానే మనం ఆ దేవుడిని దర్శించాలి.
జయ దేవ జయ దేవ జయ వెంకటేశ దేవ గుణానందో ప్రవేశాయ దేవ వైకుంఠ म्हणून मी ध्यातो मी तुझे दाखविसी गुणा कैसे कृपांते देखो तुझे सर्व भगवते ध्याता तुझा सेव धर्मानुसरे जय देव जय देव जय वेंकटेशा गुणानंदो प्रवेशाय देव
ఓహో, ఫిబ్రవరి.
ఇది ఇప్పుడు
ఇది మార్గశిరం.
మాఘమాసం.
మాఘమాసం.
అయితే అప్పుడు ఇక్కడ జాతర ఉంటుంది.
జరుగుతుందా?
5 డేస్ ఉంటుంది అప్పుడు.
ఆ దేవుడి దర్శనం ముగించుకున్న తర్వాత చిన్నగా పైకి వస్తున్నాం. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట గుడి దగ్గర లోపల. 10 నుంచి 15 మెట్ల వరకు ఉంటాయి అంతే, కానీ చాలా పెద్దగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా దిగి జాగ్రత్తగా ఎక్కాలి. అదిగో చూస్తున్నారు కదా, స్వయంభుగా వెలిసిన స్వామివారి రాయి అన్నమాట అక్కడ ఉంది. ఇక ఆ తర్వాత ఆ గుహ నుంచి బయటికి రావాలన్నమాట. కేవలం ఒక్క పర్సన్ వెళ్ళే దారే ఉంటుంది. అలా బయటికి వచ్చిన తర్వాత పక్కన శివుడు, గణపతి మనకి దర్శనమిస్తారు. ముసలి వాళ్ళైతే చాలా పెద్ద బండలు ఉంటాయి కనుక దిగడం ఎక్కడం కొంచెం కష్టంగానే ఉంటుంది. గుడి యొక్క ఆవరణ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు ఆ గుడికి రైట్ సైడ్లో గణపతి అండ్ అలాగే శివుడు అయితే దర్శనమిస్తారు. మేము వెళ్ళేసరికి అయ్యవారు పూజ చేసేసి గేట్ అయితే క్లోజ్ చేసేసారనమాట. సో అందుకని బయట నుంచి దండం పెట్టేసుకొని వచ్చేసాము. ఇంకొక శివ విగ్రహం ఎందుకో ఏమో కానీ బయట పెట్టేశారనమాట. మళ్ళీ ఒక్కసారి క్లియర్గా చూడండి. గుడి ఎంట్రన్స్ నుంచి ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఆ భగవంతుడి గుహ లోపల ఇలా మనకి దర్శనమిస్తాడనమాట. చూస్తున్నారు కదా ఎంత క్లియర్గా ఉందో వీడియో. ఆ గుహ లోపల ఆ స్వామివారిని అలా చూస్తూ ఉంటే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదా. ఆ స్వామివారి మూల విగ్రహాల నుంచి మీకు రైట్ సైడ్లో పైకని చూస్తే అక్కడ శంకుచక్ర నామాలతో ఒక రాయి కనిపిస్తుంది. ఆ రాయికి కొంచెం ఆపోజిట్ ముందుగానే ఇలా గబ్బిలాలు చూస్తున్నారు కదా, ఇలా వేలాడుతూ ఉంటాయన్నమాట గబ్బిలాలు. ఇవి అండి చూడండి, ఇంతమంది జనాలున్న ఎన్ని గబ్బిలాలు అక్కడ ఉన్నాయో. అంత టార్చ్ లైట్ వేసి వీడియో తీస్తున్నా కానీ అవి ఎగిరిపోవడం లేదనమాట. ఆ బండరాతి కింద ఆ గబ్బిలాలు అలా తలక్రిందులుగా వేలాడుతూ ఎలా ఉన్నాయో చూస్తూ ఉన్నారు కదా. చాలా ఉన్నాయన్నమాట, కొన్ని కాదు చాలా ఉన్నాయి. ఇదండి ఆ చీకటి వెంకటేశ్వర స్వామి గుడి చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.